ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ప్రార్థన అనేటటువంటి విషయాన్ని ఎవరు క్రొత్తగా మనకు చెప్పవలసిన అవసరము లేదు. క్రైస్తవుడు అనబడు ప్రతి వారికి కూడా ప్రార్థన చేయడం వస్తుంది. కొంతమంది బయటికి ప్రార్థన చేయగలుగుతారు, కొంతమంది లోపల ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, కొంతమంది సమూహంలో ప్రార్థన చేస్తూ ఉంటారు, మరికొంతమంది ఒంటరి ప్రార్థన మాత్రమే చేసుకోగలుగుతూ ఉంటారు. అయితే ప్రార్థన మన ఆత్మీయ జీవితానికి ఊపిరి వంటిది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రార్థన లేని జీవితాలు ఫలభరితముగా ఉండవు. ప్రార్థన చేయకపోవడము పాపము అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. మరి ప్రార్థన చేయడము ద్వారా మనం ఆత్మీయ మేలులు పొందుకోవడము మాత్రమే కాదు, దేవునికి మనము సమీపస్తులుగా మార్చబడము మాత్రమే కాదు గాని అనుదినము మనము ప్రార్థిస్తూ ఉండడము ద్వారా మనం ఆత్మీయముగా బలముగా ఎదుగుతూ మన దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు అనే నిశ్చయతతో బ్రతకడానికి ప్రార్థన ఒక కారణమవుతుంది. ప్రియులారా, దేవుని యొక్క జీవగ్రంథములో ఉన్న మాటలన్నీ పుటము వేయబడినవి, పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా వ్రాయబడినవి. ఆయన యందు మన వాగ్దానాలన్నీ అవును అన్నట్లుగా ఉన్నాయి. అలాంటప్పుడు మన యందు ఆయన వాగ్దానాలు అవును అన్నట్లుగా ఉన్నాయి. అలాంటప్పుడు మనం ఎందుకు వాగ్దానమును ఎత్తిపట్టి ప్రార్థన చేయలేకపోతున్నాం? ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. ప్రార్థన ఆచారముగాను, లేకపోతే ప్రార్థన చాలా కష్టముగాను, ఏదో మనకు పెద్దవాళ్ళు నేర్పించారు అని మనము చేయాలి అనే ఒక భారముతో కాకుండా ప్రతిదినము ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క గ్రంథములో ఉన్నటువంటి వచనాలను ఎత్తిపట్టి ఒక వచనము మీద మనము దృష్టి పెట్టి ఆ వచనాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయడము అనేది ఈ రోజు నుంచి ఈ వాక్యము వినుచున్న మీరు అనుసరిస్తే దాని యొక్క ఫలితాన్ని, ఆశీర్వాదాన్ని మీరు మీ జీవితంలో రుచి చూడగలుగుతారు. ప్రియులారా, మనము ఆయా సందర్భంలో ఆయా సమయంలో మనకి ఏది అవసరమో అది దేవుడు ప్రేరేపిస్తాడు. ఆ మాటని పరిశుద్ధ లేఖన భాగములో ఉన్నటువంటి ఆ వచనాన్ని తీసి దేవుని యొక్క మాటను ఎత్తి పట్టుకొని జీవగ్రంథములో ఉన్న మాట మీద వ్రేలు పెట్టి ప్రియులారా, మనము ప్రతిరోజు ప్రార్థన చేయడానికి అలవాటు చేసుకోవాలి. అప్పుడు మన జీవితంలో మనము కూడా గొప్ప కార్యాలను చూస్తాం. ప్రియులారా, దేవుని యొక్క కార్యాలు ఆశ్చర్యముగా ఉంటాయి. నీవు నమ్మితే నా మహిమను చూస్తావు అంటాడు ఆయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, మనము నమ్మినప్పుడు మనం ఆయన మహిమను చూస్తాం. చాలామంది అద్భుతాలను నమ్మరు. చాలామంది మన జీవితము, మన యొక్క తలరాత, మన యొక్క కర్మ ఈ విధముగా ఉంది అనేటటువంటి మాటలు కూడా అన్యుల వలె క్రైస్తవులు కూడా మాట్లాడుతూ ఉంటారు. అయితే ప్రభు అంటున్నారు, మీకేది అవసరమో అది అడగండి అంటున్నాడు. ఆయన మీరు అడగక మునిపే మన అవసరతలు ఆయనకు తెలుసు. ప్రియులారా, అయినప్పటికీ కూడా మీరు అడుగుడి, మీకు ఇవ్వబడును అంటున్నాడు. ఆయన అది మన దగ్గర మన కెపాసిటీ కాకపోవచ్చు, కానీ దేవుని యొక్క కెపాసిటీని మనం ఆలోచన అంచనా వేసుకొని అడగడము మొదలుపెట్టాలి. అంటే మనము దురాశతో అడగడము కాదు, నిశ్చయముగా మన అవసరతల నిమిత్తమై అడగడము అనే పద్ధతిని దేవుడు ప్రోత్సహిస్తాడు. మనము ప్రార్థిస్తూ ఉండగా ఆత్మీయముగా బలము పొందుకుంటూ ఉంటాం. ప్రియులారా, మెల్లిమెల్లిగా మనము ప్రార్థన చేస్తూ ఆ సమస్య కోసము పోరాడుతూ ఉన్నప్పుడు ఇంకా కొంచెము ఆత్మీయ బలమును మనము పొందుకుంటాం. పోరాటము చేయడము నేర్చుకుంటాం. తద్వారా దేవునిలో మనము మంచి బలవంతులుగా తయారవుతాం. ప్రియులారా, ప్రార్థన మనకి చాలా అంటే శక్తివంతమైనటువంటి ఒక ఆత్మీయ జీవితానికి పునాది వేస్తుంది. కాబట్టి ఎలా ప్రార్థించాలి, ఎప్పుడు ప్రార్థించాలి, ఏమని ప్రార్థించాలి అనే అంశాలు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధ చేస్తాడు. మీరు వాక్యాన్ని ప్రతిదినము తప్పకుండా చదువుతూ ఒక వాగ్దానము మీకు కనిపించినప్పుడు ఆ వాగ్దానము నా పరిస్థితిని బట్టి ఈరోజు నా పరిస్థితి ఇలాగే ఉంది, దేవుడి వాగ్దానము చెప్పిన నన్ను కూడా విడిపిస్తే బాగుండు అని మీకు అనిపించింది అంటే మీరు మీ డైరీలో ఆ వాగ్దానాన్ని రాసుకోవాలి. ఖచ్చితముగా దాని మీద వ్రేలు పెట్టి మీరు ప్రార్థన చేయడము మొదలు పెట్టండి. ప్రియులారా, కొన్ని రోజులలోనే దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యము చేస్తాడు. అవును, ఖచ్చితముగా ఆయన మీ జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ప్రియులారా, ప్రతిరోజు అనేకమైన సాక్ష్యాలను పరిశుద్ధ లేఖన భాగములో మరియు ఇతర ఇతర సోషల్ మీడియా ద్వారా మనము చదువుతున్నాం, వింటూనే ఉంటాం. కానీ వారికైతే జరిగింది, మాకు జరగదు అనుకున్నట్లు మనము ప్రవర్తిస్తూ ఉంటాం. ప్రతి వానికి దేవుడు మేలు చేస్తాడు, ప్రతి వారి మొర ఆలకిస్తాడు, సర్వ శరీరుల ప్రార్థన ఆలకించువాడు ఆయన అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రార్థన చేసినప్పుడు మనము ఫలితము కోసము ఎదురు చూడడములో తప్పులేదు. ప్రార్థించిన మనము, ఆశించిన మనము నమ్మాలి. ఖచ్చితముగా దేవుడు అది అనుగ్రహిస్తాడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైనటువంటి యెహోవా మనకి సమీపముగా ఉన్నట్లు మరి ఏ జనమునకైనా మరి ఏ దేవుడైనా సమీపముగా ఉన్నాడా అనేటటువంటి ప్రశ్న మనకు పరిశుద్ధ లేఖన భాగములో కనబడుతుంది. నిజమే కదా? అబ్బా తండ్రి అని మనము మొరపెట్టినప్పుడల్లా ఎన్ని కార్యాలు ప్రభు మన జీవితంలో చేశాడు. ఇవన్నీ మనము జ్ఞాపకము చేసుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, క్రైస్తవ సంఘ చరిత్రలో జార్జ్ ముల్లర్, ఈయన జర్మన్ దేశస్థుడు. అతను ఒక బలమైన సేవను జరిగించిన అద్భుతమైన దైవ సేవకుడు. ఆయన గురించి అనేక మంది చరిత్రకారులు ఏమి చెప్పారంటే, ఆయన క్రైస్తవ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఈ లోకానుసారముగా బ్రతుకుతూ ఉండేవాడు. యవన వయసులో సకల విధములైన దురలవాట్లకు తాను బానిస అయిపోయాడు. ఈ అలవాటు ఉంది, ఈ అలవాటు లేదు అని అనుకోవడానికి వీలు లేకుండా అన్ని రకాలైన దుర్వ్యసనాలకు బానిసగా బ్రతుకుతూ ఆరోగ్యము పూర్తిగా పాడైపోయిన స్థితిలోనికి తను వెళ్ళిపోయాడు. మొత్తానికి దేవుడు కనిపించాడు, ఆయనను మార్చాడు. ఆయన ప్రభు తట్టు తిరిగి భక్తిలో బ్రతకడం ప్రార్థించాడు. కానీ ఆయనకు భయంకరమైన నరాల బలహీనత, రెండు కాళ్ళు ఎప్పుడూ లాగుతూ ఉండేయట.
పాపములో పాప సంబంధ కార్యక్రమాలు చేసి చేసి శరీరము కృషించిపోయి వ్యాధిగ్రస్తుడు అయిపోయాడు. ఇప్పుడు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఆ వ్యాధి అలాగే వెంబడిస్తూ ఉంటే ఈలాగు ఒకరోజు ఆయన దేవుని మందిరానికి వెళ్ళి ఆ మందిరపు ఆరాధనలో పాలు పంచుకున్నాడు. ప్రియులారా, ఆ మందిరములో ఆ దైవ సేవకుడు వాక్యము చెప్తూ చెపుతూ పరిశుద్ధ లేఖన భాగములోని ఈ వాక్యాన్ని గుర్తు చేశాడు. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్ల పొందియున్నామని నమ్ముడి, అప్పుడవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను అని దైవ సేవకుడు చెబుతూ చెప్తూ, మీరు ప్రార్థన చేసేటప్పుడు దేని కొరకు ప్రార్థన చేస్తారో దాన్ని పొందుకొని ఉన్నామని నమ్మండి. దేవుడు ఈ ప్రార్థన అంగీకరిస్తాడో లేదో అనే అనుమానముతో ఉండొద్దు. దేని కొరకు మీరు ప్రార్థించారో దేవుడు దాన్ని అనుగ్రహించాడు అని పరిపూర్ణముగా మీరు నమ్మండి. నిశ్చయముగా దేవుడు దాన్ని మీకు అనుగ్రహిస్తాడు అని ఈ మాట దైవ సేవకుడు చెప్తూ ఉంటే జార్జ్ ముల్లర్ గారు పదే పదే అదే వాక్యము చదువుకుంటూ ఉన్నాడు. మీరు ప్రార్థన చేయనప్పుడల్లా మీరు అడిగినవన్నీ పొందుకొని ఉన్నామని నమ్ముడి, అప్పుడు నిశ్చయముగా అవి మీకు అనుగ్రహించబడును. ఆ మాటపై వ్రేలు పెట్టి పదే పదే చదువుతూ చదివిన తర్వాత ఆ వచనము మీద తన చేయి పెట్టి, ప్రభువా, నేను నమ్ముతున్నాను, ఇప్పుడు దేని కొరకు ప్రార్థన చేయబోతున్నానో ఈ విషయంలో మీరు సహాయము చేయబోతున్న వారని నేను నమ్ముతున్నాను. మీరన్నారు కదా, అడిగిన వల్ల పొందుకుంటాము అని నమ్మండి అని. ప్రభువా, ఇప్పుడు నేను ప్రార్థన చేస్తున్నాను. కొన్ని సంవత్సరాల నుండి నరాల బలహీనత చేత బాధపడుతున్నాను. కొన్ని సంవత్సరముల నుండి నా కాలు కూడా సరిగా కదపలేని స్థితిలో నేను బాధపడుతున్నాను. ఇప్పుడు నేను నమ్ముతున్నాను, నాకు కలిగిన ఈ బాధను మీరు తీసివేయండి. మీరు తీసివేస్తున్నారని నన్ను నమ్ముతున్నాను. తీసివేసినందుకు మీకు స్తోత్రము కలుగునుగాక. నన్ను ఆరోగ్యవంతుడిగా మార్చినందుకు నీకు స్తుతి కలుగునుగాక. నేను నమ్ముతున్నాను ప్రభువా, ఈ వాక్యము నా జీవితంలో నెరవేర్చబడాలని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఆ మాట నమ్మాడంట. కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ నమ్ముతూ పదే పదే ఉచ్చరిస్తూ ఉంటే దేవుని ప్రభావము ఆ గడియలోనే జార్జ్ ముల్లర్ గారిని తాకి పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా ఆ గడియలోనే దేవుడు ఆయన్ను మార్చాడు. ఇక అప్పటి నుండి ఆయనకు ప్రార్థన అన్నా, దేవుని పట్ల విశ్వాసమన్నా ఈయనకెక్కువ మక్కువ. ప్రియులారా, అప్పటి నుండి ఆయనను విశ్వాసవీరుడు ప్రార్థన వీరుడు అని పిలుస్తారు. అవును, ఆ ప్రార్థన వీరుడు, ఆ ప్రార్థన విశ్వాస యోధుడు అనుభవము ద్వారా ఆ రోజు దైవిక స్వస్థతను పొందుకున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో ఎలాంటి సమస్యతో ఈరోజు నీవు వాక్యము వింటున్నావో, ఏ సమస్య చేత పీడింపబడుతున్నా, అది ఆర్థిక సమస్య అయి ఉండవచ్చు, లేదా శారీరక సమస్య అయి ఉండవచ్చు, నీ కుటుంబ సమస్య అయి ఉండొచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ సమస్య చేత నువ్వు పీడించబడుతున్నావో, ఇదిగో ఈ సమయంలో నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రార్థన ద్వారా దేవుడు నాకు విడుదల ఇవ్వబోతున్నాడని మీ హృదయ లోతుల్లో నుంచి మీ హృదయపూర్వకముగా నీవు నమ్మగలిగితే, నమ్మి ఈ క్షణాన నీవు ప్రార్థించగలిగితే దేవుడు ఎవరో తెలుసా? అడిగిన దాన్ని ఇచ్చేవాడు మాత్రమే కాదు, అడిగిన దానికి అంటే ఊహించిన దానికంటే అత్యధికముగా దయచేసే దేవుడు. అవును ప్రియులారా, జార్జ్ ముల్లర్ గారిని మనము గమనించినట్లయితే ఆయన ప్రతిరోజు పరిశుద్ధ లేఖన భాగాన్ని చదువుతూ 30,000 అంశాల కొరకు ప్రార్థన చేసేవాడంట. తను ఏ విషయం కొరకు ప్రార్థన చేశాడో ప్రతి ప్రార్థన నోట్బుక్లో రాసుకునేవాడంట. చూడండి, విచిత్రం ఏమిటంటే 300 పేజెస్ నోట్బుక్ తీసుకొని ఏ ఏ విషయాల కొరకు ప్రార్థన చేసేవాడో నంబర్ 1, 2, 3 అంటూ అలా ప్రతి అంశంకి నంబరు వేసుకుంటూ మొత్తము 30,000 అంశాల కొరకు ప్రార్థన చేశాడంట. ఆయనకున్న గొప్ప కృప ఏమిటంటే ఆయన ఏ ఏ అంశాల కొరకు ప్రార్థన చేశాడో, ప్రార్థన చేసింది ఎప్పుడు చేసినా ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చాడా లేదా, ఇస్తే ఎప్పుడు ఇచ్చాడు, ప్రతిదీ అప్ టు డేట్ ఆయన నోట్బుక్లో రాసుకునేవాడంట. ప్రియ సహోదరి సహోదరుడా, 30,000 అంశాల కొరకు ఆయన ప్రార్థన చేస్తే దేవుడు 29,999 ప్రార్థనలకు జవాబు ఇచ్చేశాడంట. చివరికి ఆ ఒక్క ప్రార్థనకు జవాబు రాలేదు దేవా, ఈ ప్రార్థనకు కూడా జవాబు దయచేవా అని తన డైరీలో రాసుకున్నాడంట. ఆ తర్వాతే జార్జ్ ముల్లర్ గారు చనిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, జార్జ్ ముల్లర్ గారు చనిపోయినాక ప్రపంచ దేశాల నుంచి క్రైస్తవ పండితులు ఎంతోమంది ఆ భూస్థాపన కార్యక్రమానికి వచ్చారు. గమనించండి, ఆ భూస్థాపన కార్యక్రమము కూడా ఒక పెద్ద గొప్ప సువార్త కూడికలాగా జరిగిందంట. ప్రియులారా, ఈ భూస్థాపన కార్యక్రమము అయిపోయిన తర్వాత ఫలానా రోజున జ్ఞాపకార్థ కూటము ఉంటుందని వారు చెప్పారంట. ఆ భూస్థాపన కార్యక్రమానికి వచ్చిన పండితులంతా కూడా ఆ కార్యక్రమము అయిపోయిన తర్వాత జార్జ్ ముల్లర్ గారి రూమ్కి వెళ్ళి అక్కడున్న బుక్ షెల్ఫ్లన్నీ కూడా వెతుకుతూ ఉన్నప్పుడు ఈ డైరీ వారికి కనపడిందంట. ఈ డైరీ ఏంటి అని తీసి చూస్తే 300 పేజెస్ కలిగిన డైరీలో 30,000 అంశాల కొరకు ప్రార్థన చేసిన ఆ డైరీ కనబడింది. 30,000 అంశాల కొరకు ప్రార్థన చేస్తే 29,999 అంశాలకు దేవుడు జవాబు ఇచ్చినట్టుగా కనుగొన్నారు. ఆయన ముగింపులో రాశాడంట, ఒకే ఒక అంశం కొరకు నేను ప్రార్థన చేశాను, దేవుడు జవాబు ఇవ్వలేదు అని కష్టము బాధతో. ఇంతకు ఏమిటి ఆ మిగిలిపోయిన ప్రార్థన అంశము అంటే, జార్జ్ ముల్లర్ గారికి ఒక 5-6 స్నేహితులు ఉండేవాళ్ళంట. ఈ 5-6 స్నేహితుల కొరకు అల్మస్టీలో 50 సంవత్సరాల కాలు ప్రార్థన చేశాడంట. 5 స్నేహితుల కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించి 5 సంవత్సరాల్లో ఒకడు రక్షించబడ్డాడు, 10 సంవత్సరాల్లో ఇద్దరు రక్షించబడ్డారు, 25 సంవత్సరాలకి నాలుగో వాడు రక్షించబడ్డాడు. 50 సంవత్సరాలు ప్రార్థన చేసిన ఐదో వాడు మాత్రము రక్షించబడలేదంట. ముగింపులో ఆ దైవ సేవకుడు కన్నీళ్లు విడుస్తూ, దేవా, నా స్నేహితుని కొరకు 50 సంవత్సరాలు ప్రార్థన చేశాను, నలుగురు రక్షించబడ్డారు, ఒకడు రక్షించబడలేదయ్యా, నా ప్రార్థన ఎందుకు మీరు వినలేదు అన్నట్లుగా ముగింపు రాశాడంట. ఇప్పుడు జ్ఞాపకార్థ కూటము జరిగింది. జ్ఞాపకార్థ కూటము జరిగినప్పుడు ఆ మీటింగ్ ఏర్పాటు చేసిన దైవ సేవకుడు జార్జ్ ముల్లర్ గారి డైరీ తీసుకొని 30,000 అంశాల కొరకు ప్రార్థించాడంట. 29,999 ప్రార్థనలకు దేవుడు జవాబు ఇచ్చాడట. తన స్నేహితుడి కొరకు ఆ ఒక్క వ్యక్తి రక్షణ కోసము 50 సంవత్సరాల ప్రార్థన చేశాడంట. ఆ ఒక్క వ్యక్తి రక్షించబడలేదు. ఆ ఒక్క ప్రార్థనకే దేవుడు జవాబు ఇవ్వలేదు. అన్ని ప్రార్థనలకు దేవుడు జవాబు ఇచ్చాడట అని అంటే, ప్రియ సహోదరి సహోదరుడా, అక్కడున్న ప్రజల మధ్యలో నుంచి ఒక ఆయన నిలబడి, అయ్యా, ఆ ఒక్కదానికి కూడా దేవుడు జవాబు ఇచ్చాడయ్యా అన్నాడంట. వినండి, ఆ ఒక్కదానికి కూడా దేవుడు జవాబు ఇచ్చాడయ్యా. జార్జ్ ముల్లర్ గారు చేసిన 30,000 ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడయ్యా. ఆయన మారు మనసు పొందాడయ్యా. ఎప్పుడు ఆయన మారు మనసు పొందాడంటే, జార్జ్ ముల్లర్ గారి భూస్థాపన కార్యక్రమము జరిగేటప్పుడు ఆ వ్యక్తి వాక్యము విని మారు మనసు పొందుకున్నాడు. ఆయనే నేను అని ఆ వ్యక్తి చెప్పాడంట. అందుకే కొన్ని ప్రార్థనలకు నీకు జవాబు రాకపోవచ్చు, కొన్ని ప్రార్థనలకు ప్రతిఫలము నీ కళ్ళతో నువ్వు చూడకపోవచ్చు.
నువ్వు చనిపోయినా నీ ప్రార్థన బ్రతికే ఉంటుంది. ఏదో ఒక రోజు యేసు నామములో ఆ ప్రార్థన ప్రజల మధ్యలో పనిచేస్తుంది. గట్టిగా మీరు నమ్మినట్లయితే ఖచ్చితముగా ఆ ప్రార్థనలకన్నిటికీ దేవుడు జవాబు దయచేసేవాడయ్యున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా జార్జ్ ముల్లర్ లాగా ప్రార్థించడము నేర్చుకోండి. దేవుడు జవాబు ఇచ్చాడా లేదా, జవాబును బట్టి నువ్వు కృంగిపోవద్దు, జవాబును బట్టి అధైర్యపడవద్దు. చేసిన ప్రార్థనకు జవాబు ఇచ్చే రోజు నిశ్చయముగా ఒకటి దేవుడు దాచిపెట్టాడని నమ్మండి. అటు రీతిగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరందరూ కూడా జార్జ్ ముల్లర్ లాంటి ప్రార్థన యోధులుగా మార్చబడుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సర్వోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన పరిశుద్ధ దినములో మీ వర్తమానము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తి పొందింపజేసి మాలో విశ్వాసాన్ని వృద్ధి పొందింపజేసిన మీ గొప్ప నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి. ప్రభువా, విశ్వాసము ద్వారా గొప్ప కార్యాలు చూసులాగున, ప్రార్థన ద్వారా మేము గొప్ప విజయాలు చూచులాగున సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఈ వాక్యము వింటున్న వారెవరైనా సరే నా తండ్రి అనారోగ్యము గలవారు ఉంటే ఇప్పుడే వారిని ముట్టి స్వస్థపరచండి. కొదువలతో ఉంటే ఆ అవసరతలన్నీ మీ మహిమైశ్వర్యములో తీర్చండి తండ్రి. ఇంట్లో వ్యసనాలు సమస్యలు ఉంటే నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వాటిని పొమ్మని గద్దిస్తున్నాను. ప్రభువా, వాటిని ఆ యొక్క ఇంటిని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రభువా, ఆత్మశక్తితో కార్యాలు జరిగించమని వేడుకొనుచున్నాను. నాయన, ఈ దిన దీవెనలతో వారిని నింపండి. ఈ దిన ప్రయాణాల్లో వారికి తోడుగా ఉండండి. ఈ దినమంతా నీ ఆశీర్వాదాన్ని వారిపై ఉంచుమని అధికముగా ప్రార్థన చేసే కృప ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా నా తండ్రి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఈ దినాన ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన విజ్ఞాపనలను కన్నీటితో పెట్టుచున్నారో, అయ్యా, ఆకాశమందు ఆసీనుడు అయిన తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.